హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనిత న్యూస్ నేను శిరీష వెల్కమ్ టు బిఎస్ఆర్ న్యూస్ అనిత న్యూస్ దర్శన నియోజకవర్గ ప్రేక్షకులకు నమస్కారం ప్రస్తుతం మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షులు మారల వెంకటేశ్వర్లు గారు మారెళ్ల వెంకటేశ్వర్లు గారితో కొంచెం కొన్ని ప్రశ్నలు అడుగుదాం సూటిగా తెలుగుదేశం సీనియర్ నాయకుడు జిల్లా ఉపాధ్యక్షుల హోదాలో ఉన్నటువంటి అతన్ని ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితుల పట్ల ఆయన స్పందన ఎలా ఉంది అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం వెంకటేశ్వర్ గారు ఇప్పుడు దర్శి నియోజకవర్గంలో ప్రస్తుతం రాజకీయం అనేది హీట్ ఎక్కింది అనే చెప్పుకోవాలి ఎందుకు చెప్పుకోవాలి అంటే కొత్త నాయకులు రంగంలోకి వచ్చారు జనసేన పార్టీ నుంచి ఒక కొత్త నాయకుడు తెర మీదకి వచ్చి వచ్చిన దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా చాలా గొప్ప గొప్ప పనులు అంటే ఖర్చు ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు సాహసంతో కూడుకున్నటువంటి పనులు ధైర్యంతో కూడుకున్నటువంటి పనులు ఆయన చేస్తూ ఉన్నారు మరి ఈ పనులు చేస్తూ చేస్తూ ఉండటమే కాకుండా రాబోయే రోజులు తను చేసేది ఏంటి అనేది కూడా ప్రణాళిక రూపంలో తను చెప్తూ ఉన్నారు దీని పట్ల మీ స్పందన ఏంటి ప్రజల స్పందన ఏంటి ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ సొంతంగా ప్రజల కోసం ఏదైనా కార్యక్రమాలు చేసుకోవచ్చు ఒకటి కానీ ఇక్కడ కొత్త నాయకుడు ఆయన అంటున్నారు జనసేన పార్టీలో చేరారు ఆయన ఏ హోదాలో ఎక్కడ చేస్తున్నారు కంటెస్ట్ చేస్తున్నారా లేదనే విషయం కూడా తెలియదు కానీ ప్రస్తుతానికి ప్రజాస్వామ్యంలో ఆయన చేసే పనులు కార్యక్రమాన్ని కానీ మనల్ని విమర్శించడానికి ఎవరం కాదు విమర్శించడం గురించి కాకపోతే ఆయన హోదా ఏంటి అంటే జనసేన నాయకులు అనేది హోదాతోనే చేస్తున్నారు పార్టీ సభ్యత్వం తీసుకున్నారు పార్టీ అధినేత ఆధ్వర్యంలో పార్టీలో చేరారు వచ్చిన దగ్గర నుంచి నాయకత్వం తన పని చేసుకుంటూ పోతున్నారు అని బాగానే ఉన్నాయి మరి ఇలాంటి సమయంలో తెలుగుదేశం శ్రేణులు కూడా ఆయనకి మద్దతు ఇచ్చే సూచనలు ఉన్నాయంటారా లేవంటారా ఎందుకు అడుగుతున్నాను ఈ ప్రశ్న అంటే జనసేన టీడీపీ పార్టీ రెండూ కూడా అనుసంధానంగా పనిచేస్తున్నాయి ఇలాంటి తరుణంలో ఈయన జనసేన నుంచి వచ్చి యాక్టివ్గా ఉంటున్నారు అది కూడా ఇటీవలి కాలంలో యాక్టివ్గా ఉంటున్నటువంటి నాయకుడు అంతకు ముందు నుంచి ఆల్రెడీ జనసేన పార్టీ ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది జనసేన పార్టీ గతంలో ఎన్నికల్లో ఇక్కడ కంటెస్టెంట్ చేశారు అప్పట్లో ఓట్లు కొంత పడ్డాయి ఎంత తక్కువ పడ్డాయి ఎక్కువ పడ్డాయి అనే విషయం పక్కన పెడితే అప్పట్లో జనసేన పార్టీ కూడా ఓట్లు వేసినటువంటి కార్యకర్తలు అప్పట్లోనే ఉన్నారు మరి ఇప్పుడు ఈయన కొత్తగా వచ్చిన నాయకుడు కాబట్టి ఈ నాయకుడిని జనాలు జనసేన పార్టీ వాళ్ళు అటు టీడీపీ పార్టీ వాళ్ళు ఇద్దరు ఆదరిస్తున్నారంటారా ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచకాలను దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని దించాలి అనే ఉద్దేశంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు గాని మన టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రమాణాలకు తోటి కొత్త ఎలక్షన్ లో ముందు పోవాలనేది నిర్ణయించుకోవడం జరిగింది బట్ అదే విషయంలో ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ఎక్కడ ఏ సీట్లు పోటీ చేయాలనేది ఒక క్లారిటీ రాలేదు ఇక్కడ ఫస్ట్ పాయింట్ రెండోది ఏంటంటే జాతీయ పార్టీ అధ్యక్షులు గాని నారా లోకేష్ బాబు గారు కానీ అచ్చెన్నాయుడు గాని పవన్ కళ్యాణ్ గారు గాని కూర్చొని డిసైడ్ అయిన తర్వాత ఈ కాన్స్టిట్యూషన్ లో ఈ అభ్యర్థి పోటీ చేస్తాడు అది జనసేన కావచ్చు తెలుగుదేశం పార్టీ కావచ్చు ఎవరికైనా మేము ఇదిగో ఈ దర్శి కాన్స్టిట్యూషన్ నుంచి ఇతను టికెట్ ఇస్తున్నాము అని చెప్పిన తరుణంలో మేమందరం కలిసి ఖచ్చితంగా పనిచేయాల్సిందే అసలు టికెట్ గురించి చెప్తే ఇంతవరకు ఆయనకి ఇన్ఛార్జ్ పదగా ప్రకటించలేదు అధిష్టానం పార్టీ అధిష్టానం నుంచి జనసేన నుంచి ఏం ప్రకటించలేదు టీడీపీ వాళ్ళు కూడా జనసేన మేము అయ్యపోయాము మరి ఇప్పుడు దర్శన జనసేన కేటాయిస్తున్నాను వాళ్ళు కూడా బహిర్గత వారు అయినా కూడా ధైర్యంగా ఆశాభావంతో పనిచేస్తున్నారు ఆయన ఇటీవలి కాలంలో చేరి మరి ఇన్ని సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు ఎలక్షన్ దగ్గర పడుతున్నటువంటి తరుణంలో ఎందుకు యాక్టివ్గా చేయలేకపోతున్నారు ఎందుకు టీడీపీ పార్టీని మరింత బలోపేతం చేయలేకపోతున్నారు మరి బలోపేతం చేయలేటువంటి తరుణంలో అయినా టీడీపీ పార్టీ నాయకులు కూడా కలుపుకోలు ఆయన కొత్తగా వచ్చిన నాయకుడు టీడీపీ జెండాలు కూడా ఆయన దగ్గర కనిపిస్తున్నాయి ఆయన మొన్న జరిగినటువంటి సంబరాల్లో ర్యాలీలో కావచ్చు టీడీపీ జెండాలు కనిపిస్తున్నాయి ఆయన చేసినటువంటి ర్యాలీలో శంకరాపురం నుంచి దర్శి వరకు టీడీపీ శ్రేణులు కూడా ఆయన కలిశాయి కొంతవరకు మరి ఇలాంటి తరుణంలో టీడీపీ పార్టీ వెనుకంజ వేసి జనసేనకు వచ్చిన కొత్త నాయకులతో కలిసిపోవటానికి కమిట్ అయ్యారంటారా ఖచ్చితంగా కాదు కమిట్ అయ్యే ఆలోచన ఇలాంటివి కాదు నేను ఇందాకే చెప్పా అధిష్టాన నిర్ణయం మేరకు నడుచుకోవాలనేది ఒక విషయం అయితే ఇక్కడ టీడీపీ వెనకం చేయమలా అంటే ఇక్కడ ఇన్ఛార్జీ లేని తరుణంలో ఒక సమాన కమిటీని ఏర్పాటు చేసి అందులో ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో టికెట్ ఎవరికి ఇస్తారో ఏ సింబల్ మీద పోటీ చేయాలనేది ఒక క్లారిటీ రావాలి క్లారిటీ రాని పక్షంలో మీరు అన్నట్టు ఇప్పుడు ఈ కొత్త వ్యక్తి తిరిగినా అతను అతని వ్యక్తిత్వం అది వ్యక్తిగతం సొంత నిర్ణయం రేపు ఏదో ఆలోచన ఉండొచ్చు అతనికి టికెట్ వస్తాను ఆశాభావం ఉండొచ్చు అది మనం చెప్పడానికి లేదు ఆ ఆలోచనలతో అతను పోతాను రెండోది ఇంకో టీడీపీ శ్రేణులు వెళ్తున్నారన్ టీడీపీ శ్రేణులు తెలుగుదేశం పార్టీ అధిక హైకమాండ్ నుంచి కానీ జిల్లా పార్టీ నుంచి కానీ కాన్స్టిట్యూషన్ వాడి నుంచి ఏమీ లేవు మనం ఇప్పటి వరకు ఇతనితో కలిసి పనిచేయాలని అల్టిమేట్ కూడా మాకు లేదు అలాగే మీరు ఆలోచిస్తే జనసేన పార్టీ వాళ్ళు కూడా అందరు కలవట్ల జనసేన ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ దర్శన కాన్స్టిట్యున్సీ లో రమేష్ బాబు గారు అంటే నేను అనేది ఏంటంటే ఫ్యూచర్ లో టికెట్ వస్తో రాదు అన్నది మనకు అనవసరం చెప్పేది కాదు బట్ ఉమ్మడి టికెట్ కలిసి వచ్చేంత వరకు ఆలోచించాల్సిందే ఎవరుకు రమేష్ బాబు గారు నిన్న కాల్ చేశారు నాకు మాట్లాడి అని చెప్పారంటే ఏంటంటే పరిస్థితి అంటే దర్శి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా నేను గతంలో నేను పోటీ చేశాను ఆ రోజుల్లో తక్కువ ఓట్లు వచ్చినా కూడా ఇప్పటికీ నేను పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ ఉన్నాను పార్టీ అధిష్టానం ఏదైతే చెప్పిందో అది చేసుకుంటూ వెళ్తున్నాను కానీ ఏ రోజు కూడా నా సొంత పబ్లిసిటీకి వ్యక్తిగత పబ్లిసిటీ నేను ప్రాధాన్యత ఇవ్వాల ఇప్పుడు పార్టీ అధిష్టానం నేను అడిగినప్పుడు మేము ఇంకా ప్రకటించలేదు కదా మీరు ఎందుకు కంగారు పట్టం మీరు పని చేసుకుంటూ ఉండండి అని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మేము పని చేసుకుంటూ పోతున్నాం అని చెప్పి అని చెప్పారు అలాగే స్థానికేతర ప్రభుత్వ స్థానికేతర నాయకులు రావకూడదు స్థానికేతర నాయకుల వల్ల దర్శికి ఒరిగేది ఏం లేదు స్థానిక నాయకులకే దర్శి సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటుందనే పార్టీ సిద్ధాంతాలను నమ్ముకుంటూ ఆ భావంతోనే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఇప్పటి వరకు నేను చేస్తున్నానని చెప్పి కొట్టుకు రమేష్ బాబు గారు చెప్పారు అంటే వాళ్ళ వాళ్ళ కూడా అభిప్రాయ భేదాలు ఉన్నాయి ఏది జనసేన పార్టీలో ఉండి కూడా అయినా కూడా అల్టిమేట్ గా ఆయన ఏం చెప్తున్నారు బొట్టి రమేష్ బాబు గారు అంటే జనసేన పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం కానీ అధిష్టాన నిర్ణయం తీసుకోకముందే ఇక్కడ గందరగోళం నెలకొల్పోయే పరిస్థితులకి మేము సమర్థించం అని ఆయన ఘర్షణ మరి ఇలాంటి సందర్భంలో టీడీపీ తరఫు నుంచి కూడా నాదెన్ల బ్రహ్మగారు కూడా నేను చెప్పారు ఏమని కన్ఫ్యూజన్ చేసేటటువంటి పరిస్థితులు వద్దు దుష్ప్రచారాలు నమ్మొద్దని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది గతంలో మరి ఆయన ఒకటేసారి ఇక్కడ వచ్చేది టీడీపీ సింబలే వేరే సింబల్ రాదని చెప్పి చెప్పారు మరి ఈ వ్యాఖ్యల పట్ల మీరేమంటారు టీడీపీ టీడీపీ సింబల్ వస్తా జనసేన సింబల్ వస్తా అనేది ఎవరికీ తెలియదు ఇవన్నీ అపోహలు మాత్రమే మేమేం చెప్పొచ్చు వాళ్ళేం చెప్పొచ్చు ఖచ్చితంగా మీకు బొట్టుకు రమేష్ గారు అన్నా మేమన్నా ఇంకొకరు అన్నా పార్టీ అధిష్టాన నిర్ణయం మేరకు కట్టుబడి ఉండాల్సిందే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఉమ్మడి నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉండాల్సిందే కాని టీడీపీ సింబల్ వస్తా అని మేము ఇప్పుడు చెప్పలేము జనసేన సింబల్ వస్తా అని వాళ్ళు చెప్పడం అనివార్యం ఇవన్నీ కరెక్ట్ కాదు ఇవన్నీ ఓన్లీ అపోహలు మాత్రమే గతంలో చెప్పిన టీడీపీ సింబలే వస్తుందనే మాట కూడా అపోహ కావచ్చు మాకు ఎక్కడా చెప్పలేదు కదా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు గానీ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ ఎక్కడ కూడా మేము ఇదే వస్తుంది ఇదే అని చెప్పాల ఎవరో టికెట్ వచ్చినా మనందరం కలిసికట్టుగా పనిచేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం నుంచి తినడమే మనందరం లక్ష్యం కాబట్టి ఆ వేలో మీరు ప్రయాణం చేయాలి గానీ గ్రూపులు ఇవన్నీ తయారు చేసుకోవచ్చు అనే విషయం మాత్రమే తెలిసింది కానీ ఇవన్నీ అపోహలు నమ్మే పరిస్థితి ఆంధ్రజ్యోతి పేపర్ మనం చూసుకున్నట్లయితే కొత్తగా వచ్చిన నాయకుడు గరికపాటి వెంకట్ మన దర్శి సీనియర్ టిడిపి నాయకుడు ఎక్స్ ఎమ్మెల్యే పాపారావు గారు కలిసారు వెంకట్ గారు పాపారావు గారు కలయిక ఎటువైపు దారి తీస్తుంది అంటారు ఎటువైపు దారి తీసేది ఏం లేదండి అతను కొత్తగా తిరుగుతున్నాడు కాబట్టి ఆయన ఏదో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు కాబట్టి ఒక మాజీ ఎమ్మెల్యే హోదాలో సార్ మీరు రాండి ఏదో ప్రోగ్రామ్ కానీ ఇన్వైట్ చేసి చేసి ఉండొచ్చు ఇప్పుడు వద్దంటానికి మనం ఎవరు ప్రజాస్వామ్యాలు ఎవరైనా ఒకటే రేపు ఆయనకి ఎమ్మెల్యే కంటెస్ట్ ఆలోచన ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్యకర్తని నాయకుడిని కూడా కలవాలి వేలోనే కలవచ్చు కానీ ఇందులో రాజకీయ ఆంతర్యం ఏమి లేదు నేను వస్తున్నాను దాదాపు నాకు సపోర్ట్ చేయండి ఇలాంటి చర్చలు ఏమైనా జరిగాయంటారా జరిగితే అధిష్టానం నుంచి టికెట్ తెచ్చుకుంటే సపోర్ట్ చేస్తామని చెప్పొచ్చు ఎవరైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా అయ్యా అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉన్నప్పుడు అధిష్టానం మీకు డిసైడ్ చేసినప్పుడు మేము ఖచ్చితంగా చేస్తాం కానీ ఈ ఈలో చెప్తాము అదే కదా చెప్పేది అంటే పూర్తిగా ఏంటి అంటే ఈయన కొత్తగా వచ్చినా ఆయన చేస్తున్నటువంటి పనులకి అభ్యంతరం ఏం లేదు కాబట్టి చేస్తున్నటువంటి పనులు చేసుకుంటూ ఉండే అతని పార్టీని బలోపేతం చేసుకుంటున్నారు ఒకవేళ నిజంగా టీడీపీ జనసేన ఉమ్మడిగా ప్రకటిస్తే ఇతన్ని అప్పుడు అధిష్టాన నిర్ణయం ప్రకారం వెళ్తారు అంటారు నిర్ణయం ఇప్పుడు బాబు గారు పవన్ కళ్యాణ్ గారిని ప్రకటించినప్పుడు ఖచ్చితంగా చేయాల్సిందే అది ఒప్పందం కదా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ అనిచిత వైఖరిని నిరసిస్తూ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే మనందరం కావాల్సిన పరిస్థితులు ఇది ఉంది కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ముందే మేము ఎలా ప్రకటిస్తాం మీరే టికెట్ అని ఎలా ప్రకటిస్తాం మేము కొత్తగా వచ్చిన ఈ జనసేన నాయకుడు లోకేష్ గారి సూచనల మేరకే దర్శిలో రంగ ప్రవేశం చేశారు అనే వార్తలు చేస్తుంది దీని పట్ల ఏంటి ఇది తప్పుడు సమాచారం నారా చంద్రబాబు నాయుడు గారిని గాని లోకేష్ బాబు గారు గాని మీరు అంటే వెళ్ళండి మేము టికెట్ ప్రపోజ్ చేస్తాం అని చెప్పేది వార్యం ఇట్ ఈస్ నాట్ కరెక్ట్ ఇది బోగస్ దీని వల్ల ఏంటంటే పార్టీ కూడా చట్ట పేరు వచ్చే అవకాశం ఉంటది దీన్ని వాడుకోవద్దు ఎవరు కూడా నేను ఇదే చెప్తున్నా జనసేన శ్రేణులు కూడా దయసే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మీరు వాడుకొని అబద్దాలు సృష్టించాల్సిన అవసరం లేదు మా పార్టీ చాలా క్లారిటీగా ఉంది లోకేష్ బాబు గారు గాని అచ్చెన్ననాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు గాని పవన్ కళ్యాణ్ గారితో కూర్చొని వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాలి ఆ సీట్లు ఎక్కడెక్కడ ఇవ్వాలి అని డిసైడ్ చేసి అప్పుడు ఫైనల్ గా టికెట్ ఖరారు చేస్తారు అంతేగాని నేను పంపిస్తున్నా అని చెప్పే అవసరం లేదు ఇవన్నీ ఫేక్ న్యూస్ కాబట్టి ఇక్కడ చూస్తున్నా ఉన్నాం టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మారల వెంకటేశ్వర చెప్పిన మాటల ప్రకారం ఏంటంటే అంటే ఇప్పటిదాకా వచ్చినటువంటి సమాచారం అధికారికంగా అయితే రాలేదు ఎన్ని పుకార్లు మాత్రమే జరుగుతున్నా ఫేక్ న్యూస్ పట్ల ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఫేక్ న్యూస్ని నమ్మొద్దని చెప్పి చెప్తున్నారు అలాగే వెరగపాటి వెంకట కొత్తగా వచ్చినటువంటి కార్యేట్ అంటే జనసేన పార్టీ పండుగ తీసుకోవడం తప్పులేదు ఆయన చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలను వ్యక్తిగతం ఆయన ఏ ఏమాత్రం తప్పలేదు ఆయన చేసుకుంటారు మరి అలాగే ఇటు టీడీపీ పార్టీ కానీ ఇటు జనసేన పార్టీ కానీ అధికారికంగా ప్రకటించలేదు ఉమ్మడి ప్రణాళిక అనేది ఉంటుంది ఉమ్మడిగా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఇద్దరు ఇరు పార్టీ శ్రేణులు కలిసి పనిచేస్తారు అప్పటిదాకా ఎటువంటి అపోహలు లేవు సో ఆ విధంగా స్పష్టమైనటువంటి క్లారిటీ మార్గాల వెంకటేశ్వర గారు మనతో ఇచ్చారు అండి బిఎస్ఆర్ తనతో థ్యాంక్ యూ